సో రీసెంట్ టైమ్స్లో ఎక్కువగా నాన్ సర్జికల్ మెథడ్స్లో ఇంజెక్షన్స్, పిఆర్పి ఇంజెక్షన్స్ అనేవి చాలా మంది యూజ్ చేస్తున్నారు. సో అసలు ఏంటి ఈ పిఆర్పి మెథడ్ ఏంటి? ఈ టెక్నాలజీ ఏమై ఇంక్లూడ్ ఉంటుంది?
పిఆర్పి అంటే ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మా అనేది.
ఓకే.
సో ఈ ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మా అనేది ఏంటంటే ప్లేట్లెట్స్ లోపల చిన్న గుళికలు ఉంటాయి, ఆల్ఫా గ్రాన్యూల్స్ అని అంటాము. ఈ ఆల్ఫా గ్రాన్యూల్స్లో వచ్చేసేసి ఇంకా చిన్న కొన్ని కెమికల్స్ ఉంటాయి, వాటిని గ్రోత్ ఫ్యాక్టర్స్ అని అంటాము.
ఓకే.
ఈ గ్రోత్ ఫ్యాక్టర్స్ రావటం మూలానే మనకి ఒక ఇంజురీ అయింది, చెయ్యి కట్ అయింది, లేకపోతే ఆపరేషన్ చేయించుకున్నాము, ఆ గాయం మానాలి అంటే మనకి ఏం కావాలి? ఈ గ్రోత్ ఫ్యాక్టర్స్ అనేవి వచ్చి ఆ గాయాన్ని మానేలాగా చెయ్యాలి.
అవును.
అవి తేవాలంటే ప్లేట్లెట్స్ రావాలి, ప్లేట్లెట్స్ రావాలంటే బ్లడ్ రావాలి. అందుకే మనకి రక్తం వస్తుంది. రక్తం తర్వాత హీలింగ్ జరిగిపోతూ ఉంటుంది. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము, ఈ అడ్వాన్స్ టెక్నాలజీలో ఆ ప్లేట్లెట్స్ని రక్తంలో నుంచి బయటకు తీసి ఆ ప్రాబ్లం ఉన్న చోట వాటిని ఇచ్చినట్లయితే హీలింగ్ అనేది ఫాస్ట్గా అయిపోతుంది.
ఓకే.
సో ఈ ప్లేట్లెట్స్ అనేవి చేసేవి రెండు పనులు ప్రధానంగా. ఒకటి టిష్యూ రీమోడలింగ్ అని అంటాము, రెండోది హీలింగ్ అని అంటాము. So healing and tissue remodelling మాత్రము ఈ ప్లేట్లెట్స్ వల్ల జరుగుతూ ఉంటుంది. వీటి వల్ల మనకి సిమ్టమ్స్ తగ్గుతూ ఉంటాయి. ఏవైతే ప్రాబ్లం ఉంటుందో, అంటే ఎక్కడైతే గాయమైంది, అది ఎక్కడైనా కావచ్చు, భుజంలో కావచ్చు, మోకాల్లో కావచ్చు, ఇంకొక చోట కావచ్చు, ఆ గాయమైన ప్లేస్కి దీన్ని ఇచ్చినట్లయితే అక్కడి నుంచి గ్రోత్ అనేది కొంతవరకు జరుగుతూ ఉంటుంది.
ఓకే.
దీన్ని మనం ఉపయోగించింది హెయిర్తో మొదలుపెట్టారు. హెయిర్ పెరగటం కోసము ఈ గ్రోత్ ఫ్యాక్టర్స్ అక్కడికి ఇస్తే హెయిర్ గ్రోత్ అనేది జరిగింది.
Yeah yeah yeah
అదే మాదిరిగా డెంటల్ ఇంప్లాంట్స్, మనకి లోపల ట్రీట్మెంట్ చేసినప్పుడు రూట్ కెనాల్స్ తర్వాత ఇంప్లాంట్ పెట్టినప్పుడు అది గాయం త్వరగా మానటం కోసం అక్కడ ఇవ్వటం జరిగింది. ఇది బాగా పనిచేస్తోంది అని మసిల్ ఇంజురీస్, స్పోర్ట్స్ ఆడినప్పుడు చాలామంది స్పోర్ట్స్ మెన్ వాడారు. దాని తర్వాత వచ్చేసేసి వాటిని జాయింట్స్లోకి ఇవ్వటం అనేది మొదలుపెట్టారు. ఆ జాయింట్స్లో కూడా చాలామందికి పనిచేస్తూ ఉంది.
so.
ఇది ఈ టిష్యూ రీమోడలింగ్ అండ్ హీలింగ్ అనేది ఈ పిఆర్పి అనే దాంట్లో ఒక పద్ధతి.